నమస్తే అండి, నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. నేను లివర్ సంబంధించిన స్పెషలిస్ట్, I'm surgical gastroenterologist.
Jaundice వచ్చిన వాళ్ళు చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, నాన్ వెజ్ తినకూడదు, మిల్క్ తాగకూడదు, ఇలా అవి తింటే ఏమైనా ప్రాబ్లం అవుతుందా? పర్టికులర్గా ఇలాంటి ఫుడ్స్ తినాలి అని చెప్పి మీరు ఏమైనా చెప్పగలరా?
యా సో jaundice వచ్చిన పేషెంట్స్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. మీకు జాండిస్ అవాయిడ్ చేయడానికి ఈ అలవాట్లు మార్చేసేసుకొని, ఫ్రెష్ ఫుడ్ తీసేసుకొని, సీజనల్గా వర్షాకాలంలో వచ్చే జాండిస్ ఇవన్నీ వైరల్ హెపటైటిస్ నుంచి దూరం ఉన్న తర్వాత కూడా కొంతమందికి అన్ఫార్చునేట్లీ ఎప్పుడో తిరిగినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, వేరే ప్రదేశాలు కూడా మనకి జాండిస్ వచ్చింది, పచ్చ kamerlu వచ్చాయి అనుకోండి, దాంట్లో మీరు చేయాల్సిందల్లా ఏంటి, ఏం తిన తిన ఫ్రెష్ ఫ్రూట్స్ ఫ్రెష్ ఫ్రూట్స్ ఏవైనా తీసుకోవచ్చు. పులుపు వస్తువులు కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్. దానిమ్మ రసం లాంటివి మంచి హెల్ప్ చేస్తుంటుంది. అండ్ షుగర్ పేషెంట్స్ అయితే షుగర్కి సంబంధించి ఏవేవైతే అవాయిడ్ చేయాలో సీతాఫలం కానీ, సపోటాలు కానీ, అరటి పండ్లు కానీ ఇలాంటివి తినుకోకుండా జాగ్రత్తలు పాటించాలి. అది కాకోకుండా ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. పాలు అవాయిడ్ చేయాలి అని చెప్పి నేను చెప్పాను, కానీ పాల పైన మీగడ తీసేసి స్కిమ్ మిల్క్ అంటాం, టోన్ మిల్క్, స్కిమ్ మిల్క్ అవి తీసేసుకుంటే బెటర్ అవుతుంది. పల్చటి ఆహారం. లివర్ వన్లో ఒక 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 ఫంక్షన్ వచ్చేసి డైజెషన్, ఫ్యాట్ ఫుడ్ని డైజెస్ట్ చేయడంలో చాలా తోడ్పడుతుంది. సో అలాంటప్పుడు దానికి రెస్ట్ ఇవ్వడానికి మాత్రం ఆయిల్ ఫుడ్ అవాయిడ్ చేయండి అని అంటాము. ఆయిల్ ఫుడ్ కానీ, నెయ్యి కానీ, నూనె కానీ, మసాలా వస్తువులు కానీ, లేదంటే ఎక్కువ హై ఫ్యాట్ కంటెంట్ ఉండే ఎలాంటి ఫుడ్ కూడా అవాయిడ్ చేస్తే బెటర్. అండ్ దానికి తగ్గట్టు వాటర్ కొంచెం ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. అది అది సబ్జెక్ట్ టు అగైన్ మీ కన్సల్టెంట్ డాక్టర్ ఏమంటున్నారో, ఎంత వాటర్ తీసుకోమంటున్నారో, వేరే వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ అయితే చూసి దాన్ని బట్టి తీసుకుంటే సరిపోతుంది.